నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. పౌర్ణమి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల 2వ తేదీన ఉచిత పాలిటెక్నిక్ శిక్షణ తరగతులు ప్రారంభం. వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ కేకేవి నారాయణరావు. అనకాపల్లిలో ఏప్రిల్ 2 నుంచి 28 వరకు ఉచిత పాలిటెక్నిక్ శిక్షణ. ఈ నెల 2 నుంచి 28 వరకు ఉచిత పాలిటెక్నిక్ ప్రవేశ పరీక్షకు పౌర్ణమి సేవా సంస్థ ఆధ్వర్యంలో శిక్షణ ఇవ్వబడుతుందని సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కేకేవిఏ నారాయణరావు తెలిపారు. ఈ ఉచిత శిక్షణ కళ్యాణి నర్సింగ్ హోమ్ మేడ్ పైన ఏర్పాటు చేస్తున్నట్లు సంస్థ వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ కేకేవి నారాయణరావు తెలిపారు. మంగళవారం ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడారు. పౌర్ణమి సేవా సంస్థ ఆధ్వర్యంలో గత 16 సంవత్సరాలుగా ఉచిత పాలిటెక్నిక్ శిక్షణ ఇవ్వబడుతున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పుడు 17వ సంవత్సరాలు ఈ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుందని తెలియజేశారు. ఈ శిక్షణ అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ కు అతి చేరువలో ఉన్న కళ్యాణి నర్సింగ్ హోమ్ మేడ్ పైన 12 మంది నిష్ణాతులైన ఉపాధ్యాయులతో ఇస్తున్నట్లు ఆయన తెలిపారు. 10వ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థిని విద్యార్థులు ఈ శిక్షణకు అర్హులని, ఈ అర్హత ఉన్న వాళ్ళంతా ఈ సదవకాశాన్ని వినియోగించుకుని తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని డాక్టర్ కేకేవిఏ నారాయణరావు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పౌర్ణమి సేవా సంస్థ అధ్యక్షులు బుద్ధా సోమేశ్వరరావు, కార్యదర్శి బొడ్డేడ కాశీ, కోశాధికారి మొల్లి నాగేశ్వరరావు, మాజీ అధ్యక్షులు ఆదికోటి తదితరులు పాల్గొన్నారు.
పౌర్ణమి సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ నారాయణరావు, ఎంఎస్ జనసర్జన్ మాట్లాడుతున్నాను. పౌర్ణమి సేవా సంస్థ అనకాపల్లి నడిబొడ్డున కాంప్లెక్స్ దగ్గర కళ్యాణి నర్సింగ్ మేడ మీద 16 సంవత్సరాల నుంచి కూడా ఉచిత పాలిటెక్నిక్ కోచింగ్ సెంటర్ అన్నది రన్ అవుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా రూరల్ గ్రామీణ ప్రాంతాల వారికి, పేదలకు, బలహీన వర్గాలకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ముఖ్యంగా బ్యాక్వర్డ్ పీపుల్కి, ఆర్థికంగా వెనకబడిన పీపుల్కి, వాళ్ళందరికీ కూడా తక్కువ చిన్న వయసులో ఒక ఉద్యోగం సంపాదించేది ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్. ఈ పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ మేము సెలెక్ట్ చేసుకుని అందులో కోచింగ్లో అది ఎగ్జామ్లో పాలిసెట్ ఎగ్జామ్లో మంచి మార్కులు వచ్చి మంచి కాలేజ్ వచ్చి చేస్తే కనుక 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత, అంటే 15 సంవత్సరాలకి 10th అయిన తర్వాత 18 సంవత్సరాలకే పాలిటెక్నిక్ అయిపోతే 19వ సంవత్సరానికి ఉద్యోగంలో ఉండే పరిస్థితి పాలిటెక్నిక్ వ్యవస్థలో ఉందని మేము గ్రహించి రూరల్లో ఉన్న 10th class అయిన పేద విద్యార్థులందరికీ కూడా మొబిలైజ్ చేసి ఉచితంగా కోచింగ్ 16 సంవత్సరంగా ఇవ్వడం జరిగింది. సంవత్సరానికి 250 నుంచి 300 మంది నిష్ణాతులైన అధ్యాపకుల చేత కోచింగ్ ఇచ్చి వాళ్ళకి మంచి మార్కులు తెచ్చి చాలామంది ఇప్పటికీ ఈ 16 సంవత్సరాల్లో చాలామంది 10th class అయిన విద్యార్థులు 18-19 సంవత్సరాలకే ఒక మంచి ఉద్యోగం సంపాదించుకొని ఆర్థికంగా వాళ్ళు స్థిరపడి కుటుంబాన్ని స్థిరపెట్టి సమాజాన్ని బాగుపెట్టిన అంశాలు ఈ పౌర్ణమి సంస్థ వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. దీనికి మాకు తోడ్పడిన టీచర్స్ ఫ్యాకల్టీకి, తర్వాత మా పౌర్ణమి సేవా సంస్థ డైరెక్టర్స్కి, తర్వాత మన ముఖ్యంగా మా వ్యవస్థని ప్రజల్లోకి తీసుకెళ్లిన పత్రికా రంగానికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.